ఒకప్పుడు జయప్రద గారు ఉన్నారు, సీనియర్ మోస్ట్ హీరోయిన్, చాలా గొప్ప ఆమె. ఆమె మీరు పార్టీకి మహిళా అధ్యక్షురాలు చేశారు. ఆ తర్వాత ఆమెని ఎలా గౌరవించారు, ఎలా పార్టీ నుంచి బయటికి పంపుతూ సెండ్ ఆఫ్ చెప్పారు, అది మనం నార్కో టెస్ట్లో మాట్లాడుకోవాలి. ఆ తర్వాత హైకోర్టు జడ్జి గారు ప్రభాశంకర్ మిశ్రా, ఆయన గురించి మనం బాగా మాట్లాడుకోవాలి. ఈ పేరు తర్వాత ఆ పేరుతోనే మనం మాట్లాడుకోవాలి. ప్రభాశంకర్ మిశ్రా మీకు దేవుడితో సమానం అంట. ఆయన గొప్ప గొప్ప తీర్పులు చెప్తాడంట. మీరు చాలాసార్లు ఆయన కాళ్ళు పట్టుకుని దండం పెట్టి కూడా పెట్టారంట, ఇంత గొప్ప జడ్జి గారు మన ఆంధ్రప్రదేశ్కి వచ్చారని చెప్పేసి. ఆ జడ్జి గారు కూడా, ఆ జడ్జి గారి గురించి కూడా మనము నార్కో అనాలిసిస్ టెస్ట్లో మీరు పాస్ అవ్వాలి. ఆ జడ్జి గారు ఎలాంటి వారు, మీరు ఎలాగా అతనితో సేవలు తీసుకున్నారు, జయప్రద గారు ఎలాంటి వారు, ఎలాంటి మీరు గౌరవంగా ఆ మేడంను బయటికి పంపించారు, ఇది కూడా మనం మాట్లాడుకోవాలి. వంగవీటి మోహన్ రంగా గారు కాపు లెజెండ్. ఈయన్ని నారా చంద్రబాబు నాయుడు గారు మీరే చంపించారు. అది పబ్లిక్ డొమైన్లో ఉంది, విజయవాడ మొత్తం ఉంది, ఆంధ్ర మొత్తం ఉంది. కాపు లెజెండ్ అన్యాయంగా మీరు, అప్పుడు మీ పక్కన ఉన్నవారు హోమ్ మినిస్టర్ కోడెల శివప్రసాద్ గారు, ఆయన నా బాగా తెలుసు, ఆయన క్లోజ్ ఫ్రెండు, ఆయన కూడా కొన్ని చెప్పాడు. నేను ఇప్పుడు చెప్పకూడదు అవన్నీ, నార్కో టెస్ట్లో పెట్టుకుందాం. అందుకని మీరు మీరు హానెస్ట్ కదా.